ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri పట్టణంలోని కోమల 70 MM కాపు బలిజ సంక్షేమ సంఘం నూతన కార్యవర్గం ఏర్పడింది.
లో ఈ
కార్యవర్గంలో అధ్యక్షులు తమటం మణి, జనరల్ కార్యదర్శి గుండు మనోజ్ కుమార్, గౌరవ అధ్యక్షులు గారి గోపాల్, ఉపాధ్యక్షులు రామారావు, బాలసుబ్రహ్మణ్యం, వెంకటేశ్వర్లు, జాయింట్ కార్యదర్శి విష్ణుమోహన్, కోశాధికారి బీరం వసంత్, సభ్యులు సుబ్బారావు, తిరుమల శెట్టి సాయిరాం, తమటం హనుమంతరావు, మాజీ పోలేరమ్మ ఆలయ చైర్మన్ గొల్లగుంట మురళీకృష్ణతో పాటు పలువురు ఉన్నారు.
పకీర్లు లో రాము
ప్రజలందరూ కూడా నా నమస్మాంజలు. ఈరోజు నన్ను అధ్యక్షుడిగా ఎన్నుకుని నా మీద భారం పెట్టినందుకు ఈ యొక్క సంఘానికి నా యొక్క శాయశక్తుల కృషి చేస్తానని, ఈ యొక్క కాపు బలిజ తెలగ ఈ అందరి ఐక్యత కోసం పోరాడతామని, వెంకటగిరిలో మా యొక్క కమ్యూనిటీకి సంబంధించిన ఎలాంటి విషయంలో కన్నా మేమందరం కూడా ఉమ్మడిగా ఇదే ఈరోజు జరుగుతున్నటువంటి సమస్యల మీద ఎలాంటి విషయాలైనా మా కాపు బలిజ దీనివల్ల శ్రీకృష్ణ దేవరాయ అసోసియేషన్ తరఫున మేమందరం కూడా పోరాడతామని వీళ్ళందరూ ముఖంగా ప్రమాణం చేసి సెలవు తీసుకుంటాం.
ఈరోజు ఈ బలిజ సంఘం శ్రీకృష్ణదేవరాయ బలిజ సంఘం వెంకటగిరి ఈ సంఘం పేరు. దీన్ని ఈరోజు ఈ జెండా ఎజెండా ప్రకటించడం కూడా జరుగుతుంది. కాపు కులంలో పుట్టినటువంటి ఎవరైనా పేద ఎవరైతే అవసరంలో ఉంటారో వాళ్ళకి ఫ్రీగా ఏంటంటే పెళ్ళిళ్ళకి తాలిబొట్టు ఇవ్వాలనేది ఒక ప్రతిపాదన పెట్టుకున్నాం. అలాగే ఏంటంటే మా కమ్యూనిటీలో ఎవరు చనిపోయినా కూడా ఏంటంటే మా కమ్యూనిటీని అప్రోచ్ అయితే 3000 రూపాయలు వాళ్ళకి ఏంటంటే క్రిమేషన్ ఖర్చులకి, ఎత్తుబడి ఖర్చులకి 3000 రూపాయల ఆర్థిక సాయం చేయడానికి కూడా నిర్ణయించుకున్నాం. అలాగే ఏంటంటే విద్య, వైద్యం, ఉపాధి కోసం ఎవరొచ్చి కమిటీని కన్సల్ట్ అయినా కమిటీ శక్తి వంచన లేకుండా మేము చేయగలిగిన మేరకు ఏంటంటే విద్య, వైద్యం, ఉపాధికి వాళ్ళకి సహకరిస్తామని చెప్పి సవినయంగా తెలియజేసుకుంటున్నాం. అలాగే ఏంటంటే ఈ కమిటీ ఆవిర్భావం యొక్క ముఖ్య ఉద్దేశం శ్రీకృష్ణ దేవరాయ కాపు బలిజ తెలగ సంఘం అనేది రద్దయిపోయింది, కమిటీ లేదు. ఇంచుమించుగా 2 సంవత్సరాల నుంచి కమిటీ ల్యాప్స్ అయిన కారణంగా ఈరోజు నూతన కార్యవర్గ ఎన్నిక జరిగింది. ఇక్కడి నుంచి తేజోమానంగా ఈ కమిటీ అహర్నిశలు ఏంటంటే కాపు సమాజం కోసం, కాపు సంఘం కోసం, కాపు యువత కోసం కష్టపడుతుందని సవినయంగా తెలియజేసుకుంటూ రానున్నటువంటి జాతర తరువాత ఒక పెద్ద గ్రాండ్ డిన్నర్ తోటి కల్చరల్ యాక్టివిటీస్ కండక్ట్ చేసి మాలో యువత విభాగం, యువత కమిటీ ఒకటి ఏర్పాటు చేయడం జరుగుతుంది ఇక్కడ ఉన్నటువంటి అమూల్యమైన యువతతోటి. అలాగే ఏంటంటే లీగల్ సెల్ ఒకటి ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకి సంబంధించినటువంటి కాపులు ఉన్నటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకి కూడా ఏంటంటే ఒక విభాగం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇలా రకరకాలుగా దీని యొక్క మూలం, దీని యొక్క లక్ష్యం ఏంటంటే కాపు సమాజంలో ఉన్నటువంటి అట్టడుగులో ఉన్నటువంటి వర్గాల వాళ్ళకి, కాపు సమాజంలో ఉన్నటువంటి నిరుపేదలకి సహాయం చేయటమే దీని ప్రధాన ధ్యేయం. ఇంకొకటి, ఇక్కడ ఉన్నటువంటి ఉదాసీనత కలిగిన మా పెద్దలందరూ కూడా ఏంటంటే మన కులాన్ని ప్రేమిస్తూ ఇతర కులాన్ని గౌరవించాలనే ఉన్నత భావాలు కలిగిన వ్యక్తులు ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులు. మా కులం మాత్రమే కాకుండా, కాపు సంఘం మాత్రమే కాకుండా ఎవరైనా కానీ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అయ్యా మాకు ఈ చేయూత కావాలని చెప్పి మా సంఘాన్ని అప్రోచ్ అయితే, ఆ సబ్జెక్ట్ జెన్యున్గా అయితే మేమందరం కూడా ముక్తకంఠంతో వాళ్ళకి సాయం చేస్తాం సవినయంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.
ఎవరన్నా కేటాయిస్తే ఫస్ట్ డొనేషన్ నాది 25,000.
శభాష్.
25,000 నాది.
కాపుల ఐక్యత, జై బలిజ, జై బలిజ, జై బలిజ, జై కాపు, జై కాపు, జై కాపు, జై కాపు.
ఎవరన్నా కేటాయిస్తే ఫస్ట్ డొనేషన్ నాది 25,000.
శభాష్.
25,000 నాది.